జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు పెళ్ళిలో? హిందూ వివాహ సాంప్రదాయంలో జీలకర్ర బెల్లం పెట్టడం ఓ ముఖ్యమైన ఘట్టం. వధూవరులు ఒకరి తలపై మరొకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటే పెళ్ళైనట్టే అని భావన. వీటిని ఎందుకు పెడతారంటే, జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడు వధూవరులు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటే వారి మధ్య ప్రేమ పెరుగుతుందని పెద్దల నమ్మకం. వీటిని ఆ పెళ్లి మండపంలోనే నూరి తలపైన పెడతారు. జీలకర్ర బెల్లం రెండు వేరువేరు పదార్థాలు అయినప్పటికీ కానీ ఇవి రెండు కలిసిపోయి ఉంటాయి. అలాగే వధూవరులు కూడా వేర్వేరు మనస్తత్వాలు అయినా జీలకర్ర బెల్లంలా వాళ్ళ బంధం బలంగా ఉండాలని తలపై జీలకర్ర బెల్లం పెడతారు. ఎలాంటి సమస్య వచ్చినా భార్యాభర్తలిద్దరూ జీలకర్ర బెల్లంలా కలిసిపోయి పరిష్కరించుకోవాలి. ఈ రెండింటి మిశ్రమం ఒకటి చలవ చేయటం, రక్తహీనత వంటి ఆరోగ్య సమస్యలను కూడా తగ్గిస్తుందంట.